GTV Telangana news కి స్వాగతం. కళ్లెం భూమారెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ కళ్లెం వెంకటరెడ్డి జన్మదినం సందర్భంగా మంగళవారం ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆదిలాబాద్ డీఎస్పీ జీవన్ రెడ్డి, Telangana కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి హాజరై డాక్టర్ వెంకటరెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పదిహేను కుట్టు మిషన్లను పలువురికి అందజేసి సేవాభావాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా అతిథులను శాలువలతోటి ఘనంగా సన్మానించారు. జన్మదిన వేడుకల పేరిట ఆడంబరాలకు పోకుండా ప్రజాసేవ చేస్తూ వారి మధ్య జన్మదిన వేడుకలు జరుపుకోవటం ఎంతో గొప్ప విషయమని, ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు మరిన్ని చేపట్టాలని శ్రీకాంత్ రెడ్డి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులతో పాటు రెడ్డి సంఘం జిల్లా అధ్యక్షులు నల్ల నారాయణ రెడ్డి, ముడుపు మౌనీష్ రెడ్డి, నలిమెల నవీన్ రెడ్డి, బీసీ సంఘం అధ్యక్షులు చిక్కాల దత్తు, శివప్రసాద్ రెడ్డి, విద్యాసాగర్ రెడ్డి, వినోద్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, రవిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మావల మండల అధ్యక్షులు ధర్మపురి చంద్రశేఖర్, కోఆప్షన్ మెంబర్ రహీం ఖాన్, వెంకటేష్ ఆడేరు ఆడేలు తదితరులు పాల్గొన్నారు.